బెల్ టీవీ స్టూడియో పునఃప్రారంభ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్న తోటి రాజకీయ నాయకులందరికీ, పెద్దవాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారములు. చాలా పేదరికం నుంచి వచ్చి అతిపెద్ద సాహసం చేస్తున్నాడని చెప్పుకోవాలి మనము బెల్ టీవీ వెంకన్న. మరి అతను మరింత పెరిగి పెద్దవాడయ్యి ఈటీవీ లేకుంటే జెమినియో ఇంకేదో ఏబిఎన్నో ఆ స్థాయిలో రావాలనంటే సెన్సేషనల్ న్యూసే ముఖ్యం కాదు. సెన్సేషనల్ న్యూస్ చెప్పేటోళ్ళు చాలామంది ఉన్నారు. రియాలిటీ, యథార్థం కొరకే స్ట్రగుల్ చేయాలని మార్పు తీసుకునే ప్రయత్నంలో ధైర్యము, రియాలిటీ అనేది చాలా ముఖ్యము. అది కొనసాగించాలని కోరుకుంటూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
రోజు ఏదైతే KVT 108 పోయి ఇప్పుడు బెల్ టీవీ.